ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మీ ఇంట్లో దైవశక్తులు ఉంటే మీకు ఏ సంకేతాలు కనిపిస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ అదృష్టాన్ని కోరుకుంటారు. అయితే అదృష్టం అనేది మాత్రం కొంతమందిని మాత్రమే వరిస్తుంది. ఈ ప్రపంచంలో దుష్టశక్తులు ఉన్నట్లే దైవిక శక్తులు కూడా ఉంటాయి. మనలో చాలామంది ఎన్ని పూజలు చేసినా ఉపయోగం లేదని బాధపడుతూ ఉంటారు. అయితే అలా మీరు ఎప్పుడు కూడా అనుకోరాదు. ఎందుకంటే ఏదో ఏదో ఒక సమయంలో మీరు చేసే పూజలకు ఖచ్చితంగా ఫలితం లభిస్తుంది. ఆ దేవుని ఆశీర్వాదం మన ఇంటిపై ఉంటే గనక మన జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవించవచ్చు. అయితే మనకి అదృష్టం పట్టబోయే ముందు ఆ దేవుడు మనకు ముందుగానే కొన్ని సంకేతాలను తెలియజేస్తుంటాడని మన వేద పండితులు చెబుతున్నారు. ఆ సంకేతాలను గనక మనం గుర్తిస్తే ఖచ్చితంగా మీకు అతి త్వరలోనే అఖండ కుబేర రాజయోగం పట్టబోతుందని అర్థం. లక్ష్మీదేవి ఎవరి ఇంటికి వచ్చినా మొట్టమొదలు వాళ్లకు చెప్పే వస్తుందని, కాకపోతే అది మనం గుర్తించాలని పండితులు సూచిస్తున్నారు. మీ ఇంటికి మంచి రోజులు వచ్చే ముందు ఇంట్లో దేవతలు సంచరిస్తూ ఉంటారట. ఇక ప్రతిరోజు దీపారాధన చేసే ఇళ్లల్లో మాత్రమే దేవతలు నివసిస్తారు. ముక్కోటి దేవతలకు దేవుడు ఆ పరమశివుడు. కాబట్టి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం వల్ల మీకు మంచి రోజులు రావాలంటే ఖచ్చితంగా శివుడిని ఆరాధించండి. ఆ పరమేశ్వరుని ఆరాధిస్తే చాలు, ఇక మీరు దేవతలందరికీ పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. ఆ పరమశివుడు అభిషేక ప్రియుడు. మీరు ప్రతిరోజు ఇంట్లో పూజలు చేయలేకపోయినా పర్వాలేదు, కానీ ప్రతి సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి ఒక చెంబెడు నీటితో ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేసి బిల్వపత్రాన్ని సమర్పిస్తే చాలు. ఆ కైలాసంలో ఉన్న ఆ పరమశివుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే వెంటనే నెరవేరుస్తాడు. ఒక్కోసారి మన ఇంట్లో అనుకోకుండా పాలు పొంగిపోతూ ఉంటాయి. మీ ఇంట్లో పాలు పొంగితే ఎంతో అదృష్టంగా భావించాలి. దీనివల్ల మీ ఇంటికి మంచి రోజులు రాబోతున్నాయని సంకేతం. కానీ మీ ఇంట్లో ఎల్లప్పుడూ పాలు పొంగిపోవడం, పాలు మాడిపోవడం తరచూ జరుగుతుంటే మీ ఇంట్లో ఖచ్చితంగా చెడు శక్తులు ఉన్నట్లే.
అలాగే మనలో కొంతమందికి ఉదయం బ్రహ్మముహూర్తంలో ఉన్నట్టుండి మెలకువ వస్తుంది. ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల మధ్యలో ఆ సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. ఇక ఎవరికైనా ఈ సమయంలో ఉన్నట్టుండి మెలకువ వస్తుంటే మీరు చాలా అదృష్టవంతులని, మీరు మీ జీవితంలో ఎప్పుడైనా సరే చాలా బాగా సెటిల్ అవుతారని అర్థం. ఇంట్లో మీరు దీపారాధన చేసేటప్పుడు దీపం ప్రకాశవంతంగా వెలిగితే మీ ఇంటిపై ఖచ్చితంగా దేవతల అనుగ్రహం ఉన్నట్లే. అలాగే మీ పూజ గదిలో కానీ వంటగదిలో కానీ బల్లులు ఎక్కువగా కనిపిస్తే మీ ఇంటిపై లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షం ఉంటుందని అర్థం. మీరు ఉదయం నిద్ర లేవగానే మీ ఇంటి పరిసరాల్లో ఉడత కనిపిస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని సంకేతం. అలాగే ప్రతిరోజు మీ ఇంటి ముందుకు కాకి వచ్చి అరిస్తే మీ ఇంటిపై దైవానుగ్రహం ఉందని, ఇంట్లో దేవతలు సంచరిస్తుంటారని సంకేతం. అలాగే మనలో కొంతమందికి రాత్రి సమయంలో గజ్జల శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. ఇలాంటి శబ్దాలు ఎవరికైనా వినిపిస్తే చాలా భయపడిపోతూ ఉంటారు. కానీ అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తే అది చాలా శుభ సూచకం. గజ్జల మోతను వింటే మీ ఇంటికి లక్ష్మీదేవి రాబోతుందని శుభ సంకేతం. అలాగే మీ ఇంట్లో నల్ల చీమలు వరుసలు కట్టి ఉంటే అది చాలా శుభ సంకేతంగా పరిగణించాలి. ఇంట్లోకి నల్ల చీమలు వస్తున్నాయి అని అంటే త్వరలో మీ ఇంటికి డబ్బు రాబోతుందని శుభ సంకేతం. ఇక మీ ఇంటి సంపద బాగా పెరగాలంటే మీపై ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాల్సిందే. మరి లక్ష్మీదేవిని మనం సంతోషపెట్టాలంటే ప్రతి శుక్రవారం రోజున ఆడవాళ్ళు ఇంట్లో పూజలు చేసుకోవాలి. అలాగే ప్రతి శుక్రవారం రోజున గడపలకు పసుపు రాసి ఇంటి ముందు అందంగా ముగ్గులు వేసుకోవాలి. విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడుతున్నవారు ప్రతి శుక్రవారం నాడు ఆవు నెయ్యితో ఇంట్లో దీపారాధన చేసి లక్ష్మీదేవిని తలుచుకుంటూ ఒక కొబ్బరికాయను కొట్టండి. ఈ పరిహారాన్ని వరుసగా మూడు శుక్రవారాలు చేస్తే మీ ఇంటికి మీరు ఊహించనంత ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే అప్పుల సమస్యలతో బాధపడుతున్నవారు ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. మీ అప్పులన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి. మనలో కొంతమందికి ఎన్నో కోరికలు ఉంటాయి. మీ మనసులో ఉండే కోరికలు త్వరగా నెరవేరాలంటే మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుడికి నైవేద్యంగా రెండు ఎండు ఖర్జూరాలను పెట్టి మీ మనసులో ఉన్న కోరికలను దేవుడికి చెప్పుకుంటే ఖచ్చితంగా మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి.
ఇక పసుపు అంటేనే దేవతల స్వరూపం. పసుపు దేవతలను, దైవిక శక్తులను ఆకర్షిస్తుంది. వారంలో ఒక్కసారైనా మీ ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోండి. ఇంట్లో పసుపు నీళ్లను చిలకరిస్తే ఖచ్చితంగా దేవతలు మీ ఇంట్లో సంచరిస్తూ ఉంటారు. మన కుటుంబంలో ఎవరికైనా దిష్టి తగిలితే ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. తరచూ తలనొప్పి రావడం, ఒంట్లో నలతగా ఉండటం అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మీ మీద ఎలాంటి నరదిష్టి పడకుండా ఉండాలంటే ప్రతి శుక్రవారం నాడు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పుని వేసుకొని స్నానం చేస్తే గనక మీపై ఉన్న దిష్టి దోషాలు మొత్తం తొలగిపోతాయి. అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో ఏది ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో ఈశాన్య దిక్కున పెట్టుకోవాలి. ఎందుకంటే నిండుగా ఉండే కలశంలో దేవతలు నివసిస్తారు. కాబట్టి మీ పూజ గదిలో గనక రాగి చెంబును పెట్టుకుంటే మీరు చేసే పూజలు నేరుగా దేవతలకు చేరతాయి. కాబట్టి మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ప్రతిరోజు మీ ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసుకోవాలి. ఎందుకంటే సాంబ్రాణి ధూపం నుండి వచ్చే పొగ ఇంట్లో ఉండే దుష్ట శక్తులన్నిటినీ బయటకు తరిమి మీ ఇంట్లోకి దైవశక్తుల ప్రవేశం జరుగుతుంది. ఇక మీరు ఇంట్లో నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఎవరైనా బ్రాహ్మణులు ఎదురు వస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని అర్థం. అలాగే ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు కుక్క కనిపించినా సరే ధనలాభం పొందే అవకాశాలు ఉన్నాయని సంకేతం. మనలో చాలామంది తమకు అదృష్టమే ఉండదని బాధపడుతూ ఉంటారు. అయితే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి వెంటనే అదృష్టం వరించాలంటే ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందుగా రాళ్ల ఉప్పును చూడండి. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి ప్రతిరోజు ఉదయం రాళ్ల ఉప్పును చూస్తే మీ జాతకంలో అదృష్టం పెరగడంతో పాటు మీ ఇంటికి ఐశ్వర్యం కూడా లభిస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం మీ అరచేతిలో దురద మొదలైతే గనక త్వరలో మీ చేతికి అధిక మొత్తంలో డబ్బులు రాబోతున్నాయని సంకేతం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.